స్వతంత్ర ఉద్యమకారుడు, బడుగు బలహీన వర్గాల ఆశా కిరణం, భారతదేశ మాజీ ఉప ప్రధాని బాబు జగజీవన్ రామ్ 117వ జయంతి కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో ఎమ్మార్పీఎస్ జడ రాజేంద్ర ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి జేజేలు పలికి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన సేవలు గుర్తు చేసుకుని చల్లటి మజ్జిగ, స్వీట్స్ పంచిపెట్టారు. ఎమ్మార్పీఎస్ యువ నాయకులు ఆయన గొప్పతనాన్ని తమదైన శైలిలో చాటి చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మార్పీఎస్ దళిత సోదరులు జడ్డా రాజేంద్ర, కాతేటి మంగరాజు, జడ్డా బుజ్జి, కాతేటి వీరబాబు, మోర్త రాజు, మోర్త జాను, నేదురి కొండబాబు, జడ్డా సత్యబాబు, గెడ్డం శ్రీను, చిత్తారపు రమణ, దళిత యువకులు, ఎమ్మార్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
కానీ మన తోటి జాతికి మనం సహకరించే విధంగా, లేకపోతే ఆ జాతికి ఎప్పుడైతే సహకరిస్తామో గ్రామానికి గ్రామానికి సహకరిస్తే మండలానికి మండలానికి జిల్లాకి, ఇలాగ మనకున్న ఆ యొక్క ఫలాలు, లేకపోతే మనం ప్రశ్నించే తత్వం మనకి ఎప్పుడైతే ఉంటుందో మన జాతి అభివృద్ధికి దోహదపడుతుంది. కాబట్టి ఆ విధంగా మనం ప్రశ్నించడం మాత్రమే కాదు, సేవా తత్పరం చేసే విధంగా కూడా మన ఈ కార్యక్రమాలు ఉండాలి. ఒక విధంగా నేను మన తమ్ముడు రాజేంద్రని మెచ్చుకుంటాను. ఎందుకంటే ఇక్కడ డిగ్రీ ఉన్నా ఏం లేకపోయినా ప్రశ్నించడం, జాతికి ఏదైనా వస్తుందంటే అడగడం, ఆ విధంగా ఉండాలి మనం. ఆ విధంగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మన అభివృద్ధి బలాలు మనకు అందుతాయి. మరి కొన్ని మనం చూసిన మనోడు చేసినప్పుడు మన కొంతమందికి ఈ పెన్షన్ విషయంలోనూ ఆయన తిరిగాడు, చేసి పెట్టాడు. అదేవిధంగా ఏదైనా జాతికి వస్తుందంటే కొంత మనోడుకు సహాయం ఈ విధంగా ప్రశ్నించడం, అది మనకు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఎప్పుడైతే మనం ఈ సేవా కార్యాలు చేస్తుంటామో జాతికి మాత్రమే కాదు మొత్తం గ్రామానికి కూడా అది ఉపయోగపడుతుంది. సో ఆ విధంగా మనం చదువున్నా చదువు లేకపోయినా, లేదా డబ్బున్నా డబ్బు లేకపోయినా మన తోటి బిడ్డలకి సాయం చేసే విధంగా మన మనస్తత్వం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు నాయకుడికి నిజమైన గౌరవం. ఈ దండేయడం కానీ లేదా ఇలాగా పండుగ చేయడం కన్నా ఎక్కువ ఏంటి, మనం మన తోటి జాతికి మనం చదువుకున్నామంటే ఇదిగో ఎవరైనా కాగితం చేయలేకపోతే అతను పూర్తి చేయడం, లేదా అతనికి సలహా ఇవ్వడం, ఈ విధంగా మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మన జాతికి లేదా మన నాయకుడికి నిజమైన నివాళి. కాబట్టి ఆ విధంగా మనం మన యొక్క మనస్తత్వాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జోహార్ బాబు జగజీవన్ రామ్.
జోహార్ జోహార్.